హాయ్ అమ్మా, welcome to my channel Lakshmi Kanajam. ఈరోజు ఏ వంటతో మేము ముందుకు వచ్చామంటే చేపల కూర పులుసు పెడుతున్నా. మన ఏంటి శీలావతి చేపలు, చేపల కూర పులుసు చేస్తున్నా. దానికి కావాల్సింది ఏంటంటే ఈరోజు నేను ఉల్లిపాయ ముక్కలు కోయకుండా ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ మిక్సీ పట్టా, చిన్న ఉల్లిపాయ మిక్సీ పట్టా, ఒక 4 పచ్చిమిరపకాయలు వేసా, కొత్తిమీర, చింతపండు, మనం మసాలా ముద్ద, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయి ముద్ద, ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇంకా మళ్ళీ చేపలు ఫ్రై కూడా చేస్తా, తర్వాత చూపిస్తాను మీకు. ఫిష్ ఫ్రై కూడా చూపిస్తాను, అది కొరమేను చేపల ఫ్రై చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ వీటెక్కినాక మనం పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ మిక్సీ పట్టి వేద్దాం. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేగుతూ ఉండగానే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, మనం నూరించుకున్న మసాలా వేసుకుందాం. అది మనం బాగా వేగినాక కొంచెం బాగా ఎగనియాలి. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. మనం దీనికి ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాం.
తగినంత కారం వేసుకుందాం. కారం తగినంత, మనకి చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. ఒక 5 నిమిషాల తర్వాత మసాలా వాటర్ ఉన్నాయి కదా, అవి పోసుకుందాం. పోసుకుని కొంచెం ఉడుకుతూ ఉండగా మనం ఏం చేద్దామంటే చింతపండు పులుసు చేసుకుందాం. కూరని ఎప్పుడు ఇలా కలపాలి, అడుగంటుకోదు, ముక్కలు ఇరక్కనగా ఇలా కలపాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుని చింతపండు పులుసు పోసుకుందాం. అయినాక ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయినాకమ్మా చూసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం మనం. కొన్ని వాటర్ పోసుకుందాం, ఎందుకంటే పులుపు నీళ్ళు చిక్కగా తీసాను నేను. మన చేపల కూర ఉడకాలి కదా, అందుకు ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని దగ్గరికి ఉడుకుతుంది. పసుపు కొంచెం నేను ఆల్రెడీ ఈ ముక్కలు కొద్దిగా పసుపు రాసేసి కొంచెం పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది కొరమేను చేప, ఇది కొరమేను చేప ఫ్రై చేస్తున్నా. మనం కొంచెం నిమ్మకాయ కూడా వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ఇందాక నూరిన మసాలా ఉంది కదా, కొంచెం ఉంచాను అది కూడా. ఇప్పుడు మనం కలిపేసుకొని మంచిగా ఒక కలిపి ఒక పావు గంట అవుతుందమ్మా, పక్క పెట్టాను. ఇప్పుడు మనం దీనికి ఏంటమ్మా స్టవ్ వెలిగించుకున్నా. వీటెక్కితే కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకుని ఇది ముక్కలు దాంట్లో పెడదాం, ఫ్రై చేద్దాం. ఇక్కడ వరకు మగ్గుతుంది. మనం టేకట్ చేసుకుని కూర ఎంతవరకు వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని ఇలా తిప్పేసుకుందాం. కరివేపాకు ఎందుకు వేసానంటే మంచి స్మెల్ వస్తుందమ్మా. మనం మళ్ళీ ఒకసారి దీన్ని తిప్పుకుందాం. కరివేపాకు కారం మంచిగా, కరివేపాకు మంచి స్మెల్ వస్తుందని కరివేపాకు వేసుకుంటే దీని స్మెల్ దీన్ని పడుతుంది అన్నమాట, చాలా బాగుంటుంది. చూద్దాం ఎంతవరకు వస్తుందో చూద్దామమ్మా. చక్కగా దగ్గరికి అయింది. ఇప్పుడు మనం దీన్ని కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాం కదా, దీన్ని దింపేసి ఇంకా ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తా. కూర అయిపోయింది, స్టవ్ బంద్ చేసేస్తా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై దీన్ని ఇలా మంచిగా వేగేటట్టు బాగా వేగాలి. వేగినాక చూసారమ్మా, ఇప్పుడు నేను చేపల ఫ్రై, చేపల పులుసు చేశాను. ఇదేమో కొరమేను చేప ఫ్రై చేస్తున్నా. సేమ్ ఇలాగే మనం కూర కావాల్సిన మసాలాలే మంచిగా చక్కగా కలుపుకొని మ్యారినేట్ చేసుకుని పెట్టుకుంటే మంచిగా నాని మంచి టేస్ట్ వస్తుంది. సేమ్ ఇలాగే చేపల పులుసు కొరమేను ఫ్రై చేస్తున్నా. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ చెప్పండి, పక్కన బెల్లు గంట కొట్టండి. మరో వీడియోతో మీ ముందు వస్తా. Lakshmi Kanajam, మీ లక్ష్మి. బాయ్ అమ్మా.